భేతాళుడు చెప్పిన ఎవరికీ పాపమంటని కథ. అంతటా విక్రమాదిత్యుడు మరలా చెట్టుపైకి పోయి భేతాళుని బంధించి తీసుకుని వచ్చుచుండగా ఒక కథను ఇట్లు చెప్పెను. గంగాతీరములో వారణావతీయను పట్టణము కలదు. అందు సకల విద్యా ప్రవీణుడైన బ్రాహ్మణుడు ఉండెను. అతనికి అర్జునస్వామి అను పుత్రుడు పుట్టెను. ఆ పుత్రునికతడు 16 ఏండ్లు నిండిన తరువాత ఉత్సాహవతి అను కన్యను వివాహం చేసెను. ఒకనాడు అర్జునస్వామి భార్యతో కలిసి వెన్నెలలో క్రీడించుచుండగా ఒక రాక్షసుడు వచ్చి అతని భార్యను ఎత్తుకొని పోయెను. అప్పుడు అర్జునస్వామి తీవ్రమైన విచారమున మునిగి తల్లిదండ్రులు మొదలగు వారు ఎంత చెప్పినను వినక భార్య జాడ తెలుసుకొనవలనని ఇల్లు వదిలి సకల దేశములు తిరిగి తుదకు వంగదేశమునకు పోయి పద్మనాభుడు అను బ్రాహ్మణుని దర్శించి భోజనము కావలెను అని అడుగగా ఆ బ్రాహ్మణుడు అంగీకరించి తన భార్యను పిలిచి ఆ బ్రాహ్మణునకు అన్నం పెట్టమని చెప్పి ఏదో పనిపై బయటకు పోయెను. అప్పుడు ఆ బ్రాహ్మణుని భార్య త్వరితంగా వంట చేసి అర్జునస్వామిని భోజనమునకు రమ్మని పిలువగా అతడు, అమ్మా, నేను ఇంకనూ సంధ్యావందనము చేయలేదు. అన్నం ఇచ్చినా ఏ చెరువు వద్దకైనా పోయి సంధ్యావందనం చేసిన పిమ్మట భుజించెదను అని చెప్పెను. అతని మాటలు విని ఆ బ్రాహ్మణి మోదుగ ఆకు విస్తరలో అన్నం, కూరలు, నెయ్యి మున్నగునవి పెట్టి ఇవ్వగా అతడు దానిని తీసుకొని ఒక మడుగు వద్దకు పోయి గట్టుపైనున్న చెట్టు క్రింద అన్నపు మూట నుంచి మడుగులో స్నానం చేసి సంధ్యావందనాది క్రియలు జరుపుకొని ఒడ్డుకు వచ్చి మూట విప్పి మరలా చెరువులో దిగి మంచినీరు తెచ్చుకొనుటకు పోయెను. ఆ సమయమున గరుత్మంతుడు ఒక సర్పమును పట్టుకొని వచ్చి చెట్టు కొమ్మపై ఉంచుకొని తినుచుండగా సర్పవిషం క్రిందనున్న అన్నములో పడినది. అప్పుడు అర్జునస్వామి జలం తీసుకుని వచ్చి కూర్చుండి అన్నం తినగానే మరణించెను. కనుక ఆ పాపం అన్నం ఇచ్చిన బ్రాహ్మణ వనితకు చెందున, లేక అన్నం పెట్టమన్న బ్రాహ్మణునకు చెందున, లేక గరుత్మంతునికి చెందున, లేక సర్పమునకు చెందున అని భేతాళుడు ప్రశ్నించగా, అన్నం కావలసిన వాడు అన్నం అడుగుట ధర్మము, భర్త ఆజ్ఞ ప్రకారం చేయుట భార్యకు ధర్మము, garuda పామును పట్టుట న్యాయము, ప్రాణావస్థలోనున్న పాము విషం కక్కుట సహజము. వీరిలో ఎవరికైనా పాపం కలదని చెప్పెడి వారికి పాపం కలుగును అని విక్రమాదిత్యుడు చెప్పగా,
విక్రమార్కుడు మౌనం వీడి భేతాళుడికి ఈ విధంగా సమాధానం చెప్పటంతో నియమం ప్రకారం మౌనభంగమై భేతాళుడు మాయమై తిరిగి చెట్టును చేరుకుని యథాస్థితిలో వ్రేలాడసాగాడు.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ సెలెక్ట్ చేస్తే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ ఫోన్లోకి వస్తాయి.